అందరికీ నమస్తే అండి. Welcome to Lokshita vlogs. ఈరోజు నేను మీకు చూపించబోయే టెంపుల్ శ్రీశైలం అండి. శ్రీశైలంలో శ్రీ భ్రమరాంబికాదేవి సమేత శ్రీ మల్లికార్జున స్వామి వారు ఉంటారండి. శ్రీశైలం అనమాట. మీకు ఇప్పుడు నేను అకామిడేషన్ చూపిస్తున్నాను. మేము గౌరీ సదన్లో రూమ్ తీసుకున్నాం. ఇక్కడికి వెళ్ళాలంటే మనం ఆన్లైన్లో కూడా రూమ్స్ అవైలబుల్గా ఉంటాయండి. దర్శనం కూడా మేము స్పర్శ దర్శనం తీసుకున్నాం. మీకు ఇప్పుడు నేను అకామిడేషన్ రూమ్స్ చూపిస్తున్నాను. మేము మేము దిగిందనమాట ఇది. చాలా నీట్గా ఉన్నాయండి రూమ్స్. ఏంటి చుట్టూ అన్నీ చాలా నీట్గా ఉన్నాయండి. రూమ్ కూడా చాలా బాగుంది. ఏసీ రూమ్ తీసుకున్నాం, సెవెన్ హండ్రెడ్ పడింది. ఇప్పుడు మరి కాస్ట్ ఎక్కువ ఉండొచ్చు. మేము వెళ్ళి అయితే ఆల్రెడీ సిక్స్ మంత్స్ అయిపోతుంది. ఇంకోండి రూమ్ అయితే ఈ విధంగా చాలా నీట్గా ఇచ్చారు. డ్రెస్సింగ్స్ చేసుకోవడానికి వేరేగా ఇది ఇలా ఉంటుందండి రూమ్ అయితే. ఇక్కడ మన క్యాస్ట్ మన క్యాస్ట్ల వారీగా కూడా రూమ్స్ ఉంటాయి. కాకపోతే అది ఎక్కువ కాస్ట్ ఉంది. మనకు ఆన్లైన్లో టెంపుల్కి సంబంధించి గౌరీ అండ్ గంగా సదన్స్ అని ఉంటాయి. అవి అయితే మనకి ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయి. మ్యాక్సిమం నాకు తెలిసి ఈ రూమ్సే బెస్ట్ అనిపిస్తుంది. సెవెన్ హండ్రెడ్కి అవైతే ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా తీసుకుంటారు. మరి ఆ రూమ్స్ ఎలాగో తెలియదు, మేము కనుక్కున్నాం అంతే. ఇక్కడ మనకి స్పర్శ దర్శనం అని ఉంటుందండి. అంటే స్వయంభూ అయిన లింగాన్ని మనం చేతితో తాకవచ్చు అనమాట. మాకు ఆ విషయం తెలీదు. మేము విఐపి టికెట్స్ తీసుకున్నాం. మాకు స్పర్శ దర్శనం అని తెలీదు. అంటే ఏదో దేవుని దగ్గరగా చూపిస్తారు కదా అని మేము అది తీసుకున్నాం. అది మనిషికి ఫైవ్ హండ్రెడ్ అండి. మేము ఆ దర్శనం తీసుకున్నాం. మాకు ఎందుకు అక్కడికి వెళ్ళాక లైన్లోకి వెళ్ళాక ఆ శివలింగాన్ని ముట్టుకున్నప్పుడు తెలిసింది ఇది స్పర్శ దర్శనం అని. చాలా బాగుంటుందండి శ్రీశైలంలో. చూడవలసినవి కూడా మీకు చూపిస్తాను. ఏమేమి చూడాలి ఏంటి దర్శనాలు డీటెయిల్స్ అన్నీ మీకు అన్నీ చూపిస్తాను. చాలా బాగుంటుందండి, తప్పకుండా అందరూ వెళ్ళండి. ఆ భ్రమరాంబికాదేవి మల్లికార్జున ఆశీస్సులు మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చుట్టుపక్కల రూమ్స్ అయితే ఇంత నీట్గా ఉంటాయండి. అంతా చుట్టుపక్కల బాల్కనీ నుంచి అనమాట. కబోర్డ్స్ కానివ్వండి అన్నీ చాలా బాగుంటాయి. కాకపోతే ఏంటంటే క్యాస్ట్ వారీ రూమ్స్ అయితే వాళ్ళే భోజనం పెడతారు. ఇక్కడ అయితే మనకు భోజనం గట్రా అన్నీ బయటే తీసుకోవాలి. అదొకటే మైనస్ ఇక్కడ. మిగతాన్ని బాగుంటాయి. పాతాళ గంగ అండి శ్రీశైలంలో చాలా బాగుంటుంది. ఇక్కడే మేము స్నానాలు గట్రా చేసి బయలుదేరాం. ఇదిగోండి మా బుడ్డాగాలతో వచ్చేసారు మా శ్రీవారు. ఇంకా తెగ చేసేసారు. మా పిల్లలైతే చాలా అల్లిపోయారు పాపం. నీటిలోకి వెళ్ళగానే ఫస్ట్ నవ్వుకున్నారు, కానీ పాపం స్నానాలు చేయించినప్పుడు వాళ్ళ డాడీ బలవంతంగా ఇంకా తలస్నానం చేసినప్పుడు కళ్ళిపోయింది మా చిన్నది. మా పెద్దది బాగా ఎంజాయ్ చేసింది. ఎంత ఇష్టమో నీటిలో ఆడుకోవడం అంటే పిల్లలకి. ఇలా అప్పుడప్పుడు పిల్లల్ని బయటకు తీసుకెళ్తూ కూడా ఉండండి. దేవుళ్ళ గుళ్ళకి కూడా తీసుకెళ్తూ ఉండండి. వాళ్ళకి అన్నీ తెలుస్తుంది చిన్నప్పటి నుంచే తీసుకెళ్తే. మా పక్క అబ్బాయిని చూసారు ఎలా ముంచేస్తున్నారో, వాడు అస్సలు ఏడలేదు. మా పిల్ల తెగ ఏడ్చేసింది.
మా ఆయనగారేమో వద్దే పిల్ల ఎడుతుందన్నారు. నేనే బలవంతంగా ముంచండి, ఏం పర్లేదు ఇంత దూరం వచ్చాం, స్నానం చేయకపోతే ఎలాగన్నా పాపం తెగ ఏడ్చేసింది ఇంకా మా చిన్న పాప. మీకు టికెట్స్ కూడా చూపిస్తాను. ఇదిగోనండి స్పర్శ దర్శనం, విఐపి బ్రేక్ దర్శనం టికెట్స్ అండి. ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఏంటండి, ఓం నమ శివాయ. ఇక్కడ చూడవలసింది ఫస్ట్ సాక్షి గణపతి అండి. సాక్షి గణపతి టెంపుల్. మనము అక్కడికి వెళ్ళాము, మనం శ్రీశైలం వచ్చి దండం పెట్టుకున్నాం శివుడికని ఈయన సాక్ష్యం చెప్తారంట. సాక్షి గణపతి దేవాలయం అండి. చాలా మనశ్శాంతిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే మేము చూపించిన విధంగానే ఉంటుంది టెంపుల్. ద్వారా అంటారండి. పరమేశ్వరుడు పాలు భాగం నుంచి వెలువడే దార ద్వారా దాన్ని పాల ద్వారా అని, పంచద్వార అంటే ఐదు పంచద్వారాలు పైన చూడండి, ఐదు పంచద్వారాలు ఉంటాయండి. ఏముండవు, మేమేదో మా పిల్లలు బొమ్మలు బొమ్మలు అని వెళ్ళాం కానీ ఏమీ లేవు. జస్ట్ ఏదో గృహ.
తప్పకుండా ఇది కూడా దర్శించండి. శ్రీశైలం వెళ్తే తప్పకుండా చూడండి, ఇవన్నీ చాలా మం చాలా బాగుంటాయండి. మనం ఎక్కడికైనా టెంపుల్ వెళ్తే అవన్నీ తెలుసుకొని చుట్టుపక్కల ఏమైనా అన్నీ చూస్తేనే కదా మంచిగా అనిపిస్తుంది. పిల్లలతో వెళ్ళినప్పుడు కూడా అంతేనండి. పిల్లలతో ఉన్న ఎందుకు అనుకుంటారు, కానీ పిల్లలతోనే అన్నీ చూస్తే బాగుంటుందండి. అక్కడ ఉన్న విశిష్టత ఏంటో చూడాలి అంటే మనం తప్పకుండా అన్నీ అది కూడా మీకు చూపిస్తాను. చాలా బాగుంటుందండి ఈ మ్యూజియం మాత్రం వెళ్ళండి. ఇంకా ఈయన ఉండే కాట్ ఏంటి, లోన మంత్రులతో శివాజీ గారు ఏ విధంగా అయితే సంభాషణ చేసేవారో అవన్నీ మన కళ్ళకు కట్టినట్టు ఉంటాయి. మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం అక్కడికి వెళ్ళి. ఇది మాత్రం మిస్ అవ్వద్దండి. మొత్తం శ్రీశైలంలో అన్ని ఇంపార్టెంట్ ప్లేసెసే ఉందంట ఆవిడ శివాజీ గారికి. ఇదిగో ఇక్కడ రాసారు చూసారా, ఇలాగనమాట. చాలా అద్భుతంగా ఇంకో నేను చెప్పిన సభ అండి, మనకి ఏదో మన ముందే నిజంగా అలా జరుగుతుందేమో అన్నట్టు చెక్కారండి. చాలా అద్భుతం అన్నమాట ఇవి.
చుట్టుపక్కల అంతా శివాజీ గారు ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఏంటి ఆయన చేసిన పనులు అన్నీ రాసుంటాయి. తర్వాత రూప్వే అండి. నేను ఫస్ట్ టైం ఎక్కాను. టీవీలో చూడడమే కానీ ఎప్పుడు ఎక్కలేదు. చాలా భయం వేసింది. అలా పైనుంచి కిందకి వెళ్తుంటే కొండ మీద నుంచి కిందకి వెళ్ళి పాతాళ గంగ దగ్గర తీసుకెళ్తుంది అనమాట. ఇది రూప్వే. మనకి రూప్వే అవకాశం ఉంది, లేదా మెట్ల ద్వారా కూడా వెళ్ళొచ్చు. కానీ మెట్లు చాలా ఎక్కువగా ఉంటాయండి. మేము అసలు రూప్వే ఎక్కలేదని ఎక్కాం. చాలా బాగా ఎంజాయ్ చేసాం. కింద అంతా చుట్టూ పాతాళ గంగ చుట్టూ వాటర్. మళ్ళీ ఇక్కడ విశేషం ఏంటంటే అంతా గ్రీన్ కలర్లో ఉంటుంది వాటర్. మీరు అది కూడా అబ్జర్వ్ చేయవచ్చు. వాటర్ అంటే గ్రీన్ కలర్లో ఉంటుందండి. చాలా బాగుంది. నేనైతే చాలా ఎక్సైట్మెంట్గా ఫీల్ అయ్యాను. నాకు ఒక పక్కన భయం కూడా వేసేది. మా పిల్లలేమో నా సరిగ్గా కూర్చుండేవారు కాదు, ఓ ఎగిరేసి అది చేసేవారు. నాకేమో చాలా టెన్షన్ వచ్చేసేది. ఎక్కాము కానీ ఒక్కొక్కరు అంటారు. వచ్చినప్పుడు అయితే భయమే లేదు, చాలా మంచిగా అనిపించింది నాకు. మీరు కూడా ఒకసారి ఎక్కి ట్రై చేయండి. ఎవరైనా ఇంతకుముందు ఎక్కినట్టయితే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ విధంగా ఉంటుంది. తర్వాత మేము బోటింగ్ కూడా వెళ్ళామండి. అది ఇంకా అద్భుతం. అసలు శ్రీశైలం అనేది పెద్ద అద్భుతం అండి. నేను అనుకోలేదు, అప్పటికప్పుడు అనుకుని వెళ్ళిపోయాం టికెట్లు బుక్ చేసుకుని. చాలా బాగుందండి. పెద్దవాళ్ళతో, ముఖ్యంగా పిల్లలతో అండి. పిల్లలతో వచ్చామంటే చాలా సరదాగా ఉంటుంది. వాతావరణం చూసారా? నాకు మళ్ళీ ఇలా వీడియో చెప్తున్నాను మీకు, నాకు మళ్ళీ వెళ్ళిపోవాలని ఉందండి. శ్రీశైలం భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి దయ వల్ల మళ్ళీ మాకు తిరిగి దర్శనం లభిస్తే ఇంకంతకన్నా ఏముందండి. నాకు దేవుళ్ళ గుళ్ళకి వెళ్ళడం అంటే చాలా ఇష్టం అండి. ఇలా వీడియోస్ తీసి పెట్టడం అన్న, దేవుళ్ళ గురించి అందరికీ చెప్పి మనం వెళ్ళడమే కాదంటండి, మనకు తెలిసింది ఎదుటి వాళ్ళకి చెప్పుకోవడం కూడా చాలా మంచిదంట. అదే పుణ్యం అంట. నేను ఆ పుణ్యాన్ని మీకు ఇస్తున్నాను. మీరు కూడా తెలిసింది అమ్మో నేను వెళ్ళాను, వీళ్ళు ఎక్కడ వెళ్ళిపోయి పుణ్యం చేసేస్తారని అసలు అనుకోవద్దు. అందరికీ తెలియజేయండి. తర్వాత బోటింగ్ ఎక్కాం. ఈ బోటింగ్ కూడా సూపర్ ఉందండి. చాలా బాగుందండి బోటింగ్ కూడాని.
గంగమ్మ తల్లి ఒడిలో నడుస్తున్నట్టు వెళ్తున్నట్టు చాలా మంచిగా అనిపించింది. చాలా ప్రశాంతంగా ఉంది అలా నీటిలో వెళ్తుంటే. శ్రీశైలం డ్యామ్ కూడా కనిపిస్తుందండి. మేము అంత దగ్గరగా. Thank you.